మేడం నమస్తే, మీ పేరు?
నమస్తే అండి, నా పేరు సునీత అండి. మేము హైదరాబాద్ నుంచి సిబిఎన్ ఫోరం తరఫున వచ్చామండి ఇక్కడికి.
మేడం, ప్రస్తుతం అంటే ఈరోజు చంద్రబాబు నాయుడు విజనరీ లేదు అని చెప్పేసి ఆయన మీద విమర్శలు చేస్తున్నారు. ఈరోజు 2047 అంటేనే కూడా మరలా మరొకసారి ఎగతాళి చేస్తూ ఉన్నారు. ఈ రోజున దాదాపు చంద్రబాబు నాయుడు పని అయిపోయింది, ఆయన వయసు అయిపోయింది అని చెప్పేసి ఇంట్లో కూర్చోమని చెప్పి ఇలాంటి విమర్శలు చేస్తున్నారు కదా, ఏం చెప్తారు?
ఆయన 2020 విజన్ అని తెలంగాణని ఏ రకంగా డెవలప్ చేశారో, ఈ రోజున విశ్వనగరం అని చెప్పుకుంటున్న హైదరాబాదు ఎట్లా డెవలప్ అయిందో మేము 2020 విజన్లో వాళ్ళం. 90స్లో హైదరాబాద్ వెళ్ళి సెటిల్ అయిన వాళ్ళం. మేము చూసాం మా కళ్ళతో బాబు గారి విజన్ ఎట్లా ఉంటుంది ఏంటి అనేది. ఆ రోజు సైబర్ టవర్ కట్టిన రోజున ఓపెనింగ్ రోజు వెళ్ళిన దాన్ని నేను చెప్తున్నాను. ఆ రోజున చూసి అందరూ కొండలు గుట్టలని ఎక్కిరించిన రోజున ఈ రోజున విశ్వనగరం అని చెప్తున్నారు. ఆ విమర్శించిన వాళ్ళే బంగారు తెలంగాణ అని చెప్తున్నారు. అట్లాంటిది 2047 విజన్తో అమరావతిని డెవలప్ చేద్దామని బాబు గారు కంకణం కట్టుకుంటే 2019లో చాలా రాంగ్ స్టెప్ వేశారు ఆంధ్ర ప్రజలు. ఇదైతే మేము బల్లగుద్ది చెప్తున్నామండి. మేము ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళం కాదు, ఏ దానికి సంబంధించిన వాళ్ళం కాదు. కేవలం బాబు గారి విజన్ చూసిన వాళ్ళం, కళ్ళతో అనుభవించిన ఆయన ఫలాలు అందుకున్న వాళ్ళలో కూడా నేను కూడా ఒకదాన్నండి. నాకు వర్కింగ్ ఉమెన్స్ హాస్టల్ ఉంది. దేనివల్ల ఎట్లా హైదరాబాద్లో పుట్టలు పుట్టలు వర్కింగ్ ఉమెన్స్ హాస్టల్స్ వచ్చినాయి అంటే ఎట్లా వచ్చినాయి అండి? బాబు గారు IT తీసుకురాబట్టే కదా. IT మీద డిపెండ్ అయ్యి ఎంతోమంది ఇట్లా చిన్న చిన్న వాళ్ళు కూడా ఎంతోమంది డెవలప్ అయిన వాళ్ళు ఉన్నారండి. లేకపోతే ఇక్కడ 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 పొలం దుక్కి దున్నుకుని రైతు కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళు కూడా కోట్లకు అధిపతులు అయ్యారు అంటే హైదరాబాద్లో, తెలంగాణలో కేవలం బాబు గారి పుణ్యమేనండి. అట్లానే ఇది కూడా ఈసారన్నా కరెక్ట్ డెసిషన్ తీసుకోమని, బాబు గారిని గెలిపించుకోమని మేము రిక్వెస్ట్ చేయడానికి కోసం మేము ప్రతి నియోజకవర్గం తిరుగుతున్నామండి. సిబిఎన్ ఫోరం తరఫున ప్రతి నియోజకవర్గం తిరుగుతున్నాం.
అంటే ఒక నిమిషం, ఈరోజు చంద్రబాబు నాయుడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మీద ఎన్నో విమర్శలు చేశారు. రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసి ఇలాంటి ఉచిత పథకాలు ఇచ్చి సోమరిపోతులు చేస్తున్నాడు అని చెప్పి ఇలాంటి మాట్లాడిన వ్యక్తి ఈరోజు సూపర్ 6 అంటూ కూడా ఉచితాలు ఎలా ఇస్తాడు అని చెప్పేసి ఆయన మీద విమర్శలు చేస్తున్నారు. దానికి ఏం చెప్తారు?
ఇప్పుడు సూపర్ 6 అని ఉచిత పథకాలు పెట్టండి అలవాటు పడిపోయారండి. ఉచిత పథకాలు ఇప్పుడు పెన్షన్ అనేది కంపల్సరీ ఇప్పుడే ప్రపంచం మొత్తం ఉందండి. వృద్ధాప్య పెన్షన్ అనేది ప్రపంచం మొత్తం ఉంది, అది అవసరం. నిరుద్యోగ భృతి, మరి ఉద్యోగాల కల్పన లేదు. ఆల్రెడీ అతను ఇచ్చి ఇవ్వలేదనుకోండి. ఇప్పుడు ఇక్కడ ఉన్నదంతా ఆంధ్రాలో ఉందంతా middle class, lower middle class అండి. చదువుకునే వాళ్ళు కూడా, చదువుకున్న వాళ్ళందరూ వెళ్ళిపోయారు, పక్క రాష్ట్రాలకు వెళ్ళిపోయారు. ఇప్పుడు ఇక్కడ హైదరాబాద్లో ఉంటున్న సెటిలర్స్లో ఎంతమంది లేరండి. ఇక్కడ ఓటున్న వాళ్ళు 15 లక్షల మంది ఉన్నారు. ఎందుకు వచ్చారు హైదరాబాద్? ఇక్కడ ఉద్యోగాలు లేకే కదా. కానీ ఇప్పుడు అవేర్నెస్ తీసుకొచ్చి తప్పదు, ఆ పథకాలు కంటిన్యూ చేస్తానే బాబు గారు అభివృద్ధి ఏంటో చూస్తారు, కళ్ళతో చూస్తారు. ఆ పథకాలు అనేవి కొన్ని అవసరం. ఇప్పుడు మరి ఉద్యోగాలు లేవు, ఎట్లా నిరుద్యోగులు ఎట్లా బతుకుతారు? వాళ్ళకి కొంచెం సెటిల్ అయిన దాకైతే ఏదో ఒకటి కొంచెం అన్న సాయం ఉండాలి కదా, అందుకని పెట్టారండి. ఈ మహిళలకి గ్యాసు, బస్సు అంటారా, తప్పు లేదండి. ఎన్ని వేల కోట్లు దోసు తింటున్నారండి.
రాజకీయ నాయకులు ఎన్ని వేల కోట్లు దోచుకు తింటున్నారు. ఇట్లాంటి చిన్న చిన్న అభివృద్ధి చెందాలి కదా మరి, అందుకని కంటిన్యూ చేయటమేనండి. కానీ అతనికి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి లాగా ఉచిత పథకాలు ఒక్కటే ఇచ్చి ఇంట్లో కూర్చోబెట్టడం కాదండి బాబు గారి ఉద్దేశం. ఈయన సంపద సృష్టి తెలిసిన వ్యక్తి. ఈయన ఉచితం అనేది అప్పులు తీసుకొచ్చి ఇవ్వడండి ఈయన. ఇప్పుడు ఈయన కొత్త కాదు, అసలు ఉచిత పథకం పెట్టిందే కిలో 2 రూపాయల బియ్యం పథకం పెట్టింది అన్న ఎన్టీ రామారావు గారు టీడీపీ హయాంలోనండి. ఎందుకు అక్కడి నుంచే కదా ఉచిత పథకాలు అనేది వచ్చింది. ఎవరికి లోయర్ మిడిల్ క్లాస్కి కానీ ఇంకా కింద దిగువ స్థాయి వర్గాలకి అందుబాటులోకి రావాలనే కదా, వాళ్ళు వృద్ధి చెందాలనే కదా. ఈయనలాగా ఫ్రీ ఇచ్చి ఇంట్లో కూర్చోబెట్టడాలు ఉండవండి. ఇప్పుడు అమ్మఒడి అని చదువుకునే వాళ్ళకి ఫ్రీ అన్నాడండి. 2019లో పాస్ అయిన బీటెక్ బ్యాచ్కి ఇప్పటి వరకు వాళ్ళకి ఫీజు రీయింబర్స్మెంట్ రాక చేతికి సర్టిఫికేట్ రాలేదు. అదే బాబు గారి హయాంలో ఇట్లా ఏ రోజు జరగలేదు. ఈయన ఉచిత పథకాలు పెట్టినా అభివృద్ధి సంపద సృష్టించి పథకాలు అమలు చేస్తాడు. ఈయనకు మళ్ళీ అప్పులు చేసి రాష్ట్రాన్ని ఇట్లా సర్వనాశనం అయితే చేయడండి. మీరు ఇప్పటికైనా కళ్ళు తెరిచి ఆంధ్ర ప్రజలు అర్థం చేసుకొని కంపల్సరీ బాబు గారిని గెలిపించుకుంటేనే రాష్ట్రం బాగుపడుద్దని మా అభిప్రాయం అండి. మేము సెటిల్ అయిపోయాం, మాకు ఇక్కడ అసలు ఆంధ్రతో సంబంధం లేదండి. మేము ఎందుకు కష్టపడుతున్నాం తెలుసు, మాకు ఆంధ్రాని చూస్తే బాధ అనిపిస్తుంది. అప్పుడు వచ్చాము ఉమ్మడి రాష్ట్రం కాబట్టి అక్కడ క్యాపిటల్ అని వచ్చాము. కానీ రాష్ట్రం ఏర్పడి 10 సంవత్సరాలైనా ఇప్పటికి కూడా ఏమన్నా కొంచెం డెవలప్ ఉందా? బాబు గారు చేసిన డెవలపే కానీ అన్నీ ఆగిపోయినాయి కదా. ఎన్ని సాఫ్ట్వేర్ కంపెనీలు అండి. హెచ్సిఎల్, గన్నవరం హెచ్సిఎల్కి బిల్డింగ్ కట్టుకుంటే వాళ్ళని ఎల్లగొడితే వాళ్ళు కొచ్చి, కేరళ కొచ్చిలో పెట్టుకున్నారండి. వైజాగ్ నుంచి ఎల్లగొట్టారు, హైదరాబాద్ పెట్టారు, అవునా కాదా? ఇట్లా ఎన్ని కంపెనీ, కియా అనుబంధ సంస్థలు ఎన్ని వెళ్ళిపోయినాయండి ఆంధ్ర నుంచి. ఇప్పటికైనా కళ్ళు తెరవండి ఆంధ్ర ప్రజలారా, మీ అందరికీ మా రిక్వెస్ట్ అండి సిబిఎన్ ఫోరం తరఫున, మీరు ఇప్పటికైనా కళ్ళు తెరిచి మీ డెవలప్మెంట్ కావాలి. ఇప్పుడు అన్ని రాష్ట్రాలకు అధ్వానంగా ఉన్న భారతదేశంలో ఉన్న రాష్ట్రం మన ఆంధ్ర రాష్ట్రమేనండి. ఒకప్పుడు ఆంధ్రులు అంటే ఎంత గొప్ప పేరుండేదండి, ఆంధ్ర రాష్ట్రం అన్న ఆంధ్రులను ఎంత గొప్ప పేరు, అన్నపూర్ణ ఆంధ్ర అంటే అదంతా బాగొట్టుకున్నారు కదండి. ఇప్పటికైనా కళ్ళు తెరిచి మీరు బాబు గారిని గెలిపించుకునే వాళ్ళని మీకు చేతులెత్తి నమస్కారం చేస్తున్నాం.
నా పేరు శారద.
ఎక్కడండి మీది?
మేము సిబిఎన్ ఫామ్ నుంచి వచ్చాం, హైదరాబాద్.
సిబిఎన్ కాలనీ, హైదరాబాద్. మరి ఈరోజు చంద్రబాబు నాయుడు 75 ఏళ్ళ వయసు వచ్చి 14 ఏళ్ళుగా ముఖ్యమంత్రిగా ఉండి మంచి చేశాను అని అనుకుంటే నలుగురితో పొత్తెందుకు ఈరోజు అని చెప్పి ఆయన ప్రశ్నిస్తున్నారు అధికార పార్టీ వాళ్ళు. దానికి ఏం చెప్తారు అసలు?
ఓకే, జగన్ గారు ఈ క్వశ్చన్ ఎప్పటి నుంచో వేస్తున్నారు. నాకు ఎవరితో పొత్తుతో పని లేదు, నేను చేస్తాను కాబట్టి నాకు ఓట్లు వేస్తారు, ఆయనకి చేయలేదు కాబట్టి ఇంతమందితో పొత్తులు కలుపుకుంటున్నారు అనేది ఈయన చేసే కామెంట్. కానీ నేనున్న ఒక వ్యక్తిగా నేను మంచిదాన్ని అయితేనే నాతో నేను పిలిచినా పిలవపోయినా వచ్చి కలుస్తారు. నేను మంచివాడిని కానప్పుడు పొత్తు పెట్టుకోమన్నా వచ్చి పెట్టుకోరు కదా. నువ్వు అది చెప్పుకోలేక ఇది చెప్తున్నావు అంతే. అంతేగాని చంద్రబాబు నాయుడు గారు చేసే అభివృద్ధి కోసమే ఆయనతో పొత్తులకు వస్తున్నారు అంతే, వేరే ఏం లేదు.
అంటే ఈరోజు ఆయన ఏజ్ అయిపోయిందని చెప్పి ఆయన మీద విమర్శలు చేస్తున్నారు కదా, ఏం చెప్తారు?
ఏజ్ అయిపోవటం అంటే ఏంటో తెలియజేస్తే మాకు తెలుసుకుంటాం మేము కూడా. నాకు కూడా వయసు చాలా ఎక్కువ, నేను కానీ అడగండి, నేను చాలా బాగా యాక్టివ్గానే ఉంటా. వయసుకి సంబంధమే లేదు, మనసుకి సంబంధం ఉంది. ఆయన మనసు ఎప్పుడు ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి కోసమే ఆయన ఉంటారు. ఆయన 90 ఏళ్ళు కాదు 100 ఏళ్ళు వచ్చే వరకు ఆయన భగవంతుడు ఆయుష్ ఇచ్చి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధికి పాటు పడతారు. ఆయన వయసుతో సంబంధం లేదు. నీ వయసులో ఉన్నా కాబట్టి నువ్వు ముద్దులు పెట్టి వచ్చావు, ఆయన వయసుతో పని లేదు కాబట్టి అభివృద్ధితో బయటకు వచ్చారు అంతే.
అంటే ఈరోజు చంద్రబాబు నాయుడు మహిళలకు ఉచితాలు ఇస్తానని చెప్పి మోసం చేస్తున్నాడు. గతంలో కూడా రుణమాఫీలు చేస్తానని మోసం చేశాడు రైతుల్ని, పేదవాడిని పట్టించుకోలేదు, ఒక సామాజిక వర్గాన్ని అభివృద్ధి చేశాడని చెప్పేసి కూడా ఆయన మీద విమర్శలు చేస్తున్నారు. ఏం చెప్తారు?
మహిళలకి అభివృద్ధి చేయలేదు, మహిళల కోసం ఆయన ఆలోచించలేదు అనేది చాలా అన్యాయమైన మాట. ఇవాళ జగన్ బాబు గారి హయాంలో మహిళలకి ఏ మాత్రం న్యాయం జరగటం లేదు. ఏ చిన్న పనికి అర్ధరాత్రి కాడ బయటకు రావాలంటే మహిళలు ఎంతో బాధపడుతున్నారు. మహిళలకు అవకాశం ఇచ్చింది కానీ, మహిళలకు రిజర్వేషన్లు కల్పించింది కానీ, మహిళా యూనివర్సిటీలు ఏర్పరిచింది కానీ ఎన్టీ రామారావు గారు గవర్నమెంట్ నుంచి స్టార్ట్ అయింది. దాన్ని కంటిన్యూ చేస్తూ చంద్రబాబు నాయుడు గారిని ఆ రకంగా ముందుకు తీసుకువెళ్ళారు. ఆ కార్యక్రమాలన్నింటినీ డ్వాక్రా సంఘాలు ఏర్పరిచింది బాబు గారు. ఏది ప్రతి పథకం ఆయన పెట్టిందే ఇక్కడ వైఎస్ఆర్ పేరుతో మారింది తప్ప కొత్త పథకం కానీ కొత్త ఆలోచన కానీ చేయలేడు, చేయడు.
అంటే ఈరోజు చూస్తున్నారు రాజకీయాల్లో కుటుంబాన్ని తీసుకొచ్చి విమర్శలు చేస్తున్నారు కదా, ఇలాంటి వైఖరి ఎప్పుడన్నా చూసారా? ఏం
మేము ఏ రోజు చూడలేదు. మేము వైఎస్ఆర్ గారు ఏమంటారు సీఎంగా ప్రమాణం స్వీకారం చేయడానికి ఆయన స్టేజ్ మీదకి వచ్చినాడు. నాకు తెలిసి నేను మొదటిసారి ఒక భారీ స్టేజ్ మీదకి రావటం మొదటిసారి చూసా. ఎన్టీ రామారావు గారు ప్రమాణ స్వీకారానికి కానీ, బాబు గారు ప్రమాణ స్వీకారానికి కానీ ఏ రోజు వాళ్ళ కుటుంబ సభ్యులు స్టేజ్ ఎక్కినట్టు ఎక్కడైనా దాఖలాలు లేవు, చూడమనండి. అందుకని కుటుంబ పాలనతో వాళ్ళకి సంబంధం లేదు. కుటుంబ పాలనతో సంబంధం ఉంటే ఆయనకున్న ఇన్ని సంవత్సరాల్లో వాళ్ళ కుటుంబంలో బోల్డంతమంది ఉన్నారు, అందరినీ కూర్చోబెట్టుకోవచ్చు అంతే. ఎవరిని కూర్చోబెట్టుకోవాలి? ఆయన ఎవరి కాళ్ళు ఇండివిజువల్గా వచ్చారు. బాబు గారు ముందే వచ్చారు, ఎన్టీఆర్ గారి కన్నా ముందే వచ్చారు. ఆయనేం తీసుకురాల, కుటుంబ పాలనని అల్లుడని తీసుకురాల, దగ్గుబాటి వెంకటేశ్వర గారు ఎవరిని తీసుకురాల, ఎవరి కాళ్ళు ఇండివిజువల్ కెపాసిటీతో వచ్చారు. ఆ కెపాసిటీతో ముందుకు నడుస్తున్నారే తప్ప ఏ రకంగానూ ఎవరికి సపోర్ట్ లేదు అక్కడ.
అంటే చివరిగా ఈసారి ఎన్నికలకు కులం కార్డు అనేది ఉపయోగపడుతుంది అంటారా? ఏం
కులం అనేది ఉపయోగపడుతుంది. కులం అని చెప్పేది జగన్ బాబు గారు. ఈరోజు ఈ 5 ఏళ్ళ నుంచి కులం మాట వింటున్నాం. గతంలో కులం మాట అనేది లేదు. గతంలో కులం మాట అని ఉంటే ఎన్నో సంవత్సరాలు కమ్మ వాళ్ళు ఎన్టీ రామారావు గారు కావచ్చు, బాబు గారు కావచ్చు, ఏ రోజు కమ్మ వారికి ఒక పదవే లేదు. ఇవాళ మీరు అట్టడుగు పదవుల నుంచి టాప్ వరకు ఎవరినైనా చూడండి, రెడ్డి రెడ్డి రెడ్డి. ఆ పదవులు ఎప్పుడు కులం అనేది చేసింది, కులం అనే విపక్ష చూపించింది ఓన్లీ జగన్ బాబు గారు.
ఎలా ఉంటుంది అంటారు ఎన్నికలు అనేవి?
ఎప్పుడు ఉండేదండి, వాళ్ళు చెప్పేవాళ్ళు ఉండేదేమో కానీ చంద్రబాబు గారికి నమ్మిన కార్యకర్త ఏ కార్యకర్త కూడా కులం చూసి ఓటేయమని చెప్పే పరిస్థితులు అయితే ఎవరూ లేవు.